సముద్రం అనేది ఒక అందమైన ఆహ్లాదకరమైన ప్రపంచం. కానీ ఇదే సమయంలో అది అంతు చిక్కని రహస్యాలతో, భయాలతో నిండిన ఒక భయంకరమైన ప్రపంచం కూడా. మనకు తెలిసినంత వరకు సముద్రం అంటే నీలిరంగు నీరు, సూర్యకాంతితో మెరిసిపోయే సముద్రపు యొక్క ఉపరితలం, సీతాకోక చిలుకల్లా తీరాలను తాకుతున్న అలలు, మనసుని ప్రశాంతతలో ముంచేసే ఆ అలల చప్పుడు, ఇదే మనకు గుర్తొస్తాయి. కానీ ఈ సముద్రపు లోతుల్లో మనకు కనిపించని ఇంకో ప్రపంచం ఉంది. అక్కడ సూర్యకాంతి కనబడదు, మొత్తం చీకటి. ఆ చీకటిలో విపరీతమైన భయాలు, రహస్యాలు ఉంటాయి. ఈ చీకటి సముద్రపు లోతుల్లో మనకు తెలియని భయంకరమైన జీవులు, రహస్యమైన ప్రదేశాలు అండ్ భయంకరమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ వీడియోలో మనం ఇలాంటి సంఘటనల గురించి, సముద్రంలోని మాన్స్టర్స్ గురించి, ప్రమాదకరమైన జీవుల గురించి, ఇంకా ఆత్మల గురించి, మొత్తం సముద్రపు యొక్క చీకటి కోణాన్ని, the dark side of the సీని ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా నాతో పాటు సముద్రపు యొక్క చీకటి ప్రపంచంలోకి రండి.
Welcome back to BT Facts Vlogger.
18వ శతాబ్దంలో ఒక వ్యక్తి క్రాకెన్ ని చూశానని చెప్పాడు. క్రాకెన్ అనేది సముద్రంలో ఉన్న ఒక పెద్ద మాన్స్టర్ అని అందరూ అనుకుంటారు. ఇది నార్వేజియన్ అండ్ స్కాండినావియన్ మిథాలజీ స్టోరీలో బాగా పాపులర్ అయింది. ఇది ఒక భారీ ఆక్టోపస్ లాగా, స్క్విడ్ లాగా ఉంటుంది. ఈ మాన్స్టర్ కొన్ని వేల అడుగుల్లో దాగి ఉంది. సూర్యకాంతి లేనప్పుడు మాత్రమే బయటకు వస్తుంది. సైలర్స్ అంటే నావికులు క్రాకెన్ గురించి అనేక కథలు చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారం క్రాకెన్ సముద్రపు అలల మధ్య నుండి బయటకు వస్తుంది అండ్ అది తన భారీ కాళ్లతో షిప్లని పట్టుకొని చుట్టేస్తుంది. తర్వాత ఆ షిప్ లో ఉన్న వాళ్ళను అండ్ ఆ షిప్ ని అలాగే నీటిలోకి లాగేసుకుంటుంది. అలాగే ఇది ఒక జైంట్ శరీరంతో పెద్ద పెద్ద అలలను సృష్టించి నావికులను ఒక ఇల్యూజన్ కి గురి చేస్తుంది. జియాలజీ ప్రకారం అంటే జంతు శాస్త్ర ప్రకారం క్రాకెన్ కు సంబంధించిన కథలు పెద్ద జైంట్ స్క్విడ్, ఏషియన్ ఆక్టోపస్ లాంటి జీవి అయి ఉండొచ్చు. ఈ జీవులు నిజానికి ఉన్నాయి అండ్ ఇవి సముద్రంలో మనం ఊహించిన దానికంటే పెద్దగా ఉండొచ్చు అని ఓషియోనోగ్రఫీ వాళ్ళు మాత్రం దీని గురించి ఇంకా క్లారిటీగా చెప్పడం లేదు. అసాధారణమైన ఈ సముద్రంలో అంతు చిక్కని ఎన్నో జీవులు ఉన్నాయి. అలాగే ఇది కూడా ఉండవచ్చని భావిస్తున్నారు. అండ్ ఒక రోజు కొంతమంది నావికులు రాత్రిపూట సముద్రంలో ప్రయాణిస్తున్నారు. ఆ రోజు వాళ్ళు ఒక వింత దృశ్యాన్ని చూశారు. వాళ్ళు ఏం చెప్పారంటే, వాళ్ళు అలా వెళ్తుండగా ఒక దూరం నుంచి మధురమైన స్వరం, ఒక సంగీతం వినిపించిందంట. వాళ్ళు ఆ సంగీతం వస్తున్న దిశగా మెల్లగా ఓడని తీసుకెళ్లారు. ఇంతలో వాళ్ళకు దూరం నుంచి సముద్రంలో ఒక రాయి పైన ఒక అమ్మాయి ఆకారం కనిపించిందంట. కానీ వాళ్లకు ఆ చీకట్లో క్లారిటీగా కనిపించడం లేదు. దాంతో వాళ్ళు షిప్ ని ఇంకొంచెం దగ్గరకు పోనిచ్చారు. ఇంతలో సడన్ గా సంగీతం రావడం ఆగిపోయింది. తిరిగి చూసేసరికి ఆ ఆకారం కూడా మాయమైపోయింది. ఎటు పోయిందని వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. ఇంతలో సడన్ గా ఏదో వేగంగా వచ్చి షిప్ ని ఢీకొంది. అది మరేదో కాదు, ఇంతకు ముందు వాళ్ళు చూసిన ఆకారమే. అది వేగంగా వచ్చి ఆ షిప్ ని గుద్దుతుంది. వాళ్ళు భయపడి వేగంగా షిప్ ని అక్కడి నుంచి పోనిచ్చారు. కానీ అది కొన్ని కిలోమీటర్ల వరకు వాళ్ళని వెంబడించిందని చెబుతున్నారు. వీటిని వాళ్ళు సిరన్స్ అని కూడా అంటారు. ఈ సిరన్స్ అనేవి మనకు ఎక్కువగా గ్రీక్ మిథాలజీ స్టోరీస్ లో కనిపిస్తుంది. గ్రీక్ మిథాలజీ ప్రకారం ఇది భయంకరమైన సముద్రపు స్త్రీలు. ఇవి చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి. కానీ ఆ అందం వెనుక భయానక మాయ కూడా ఉంటుంది. మొదటిగా సిరన్స్ తమ మధురమైన సంగీతంతో సముద్రంలో ప్రయాణించే నావికులను ఆకర్షిస్తాయి. నావికులు ఆ మధురమైన సంగీతాన్ని విని తమను తాము మర్చిపోయి సిరన్స్ వైపుగా ఓడను తిప్పేవారు. అలా వెళ్లిన ఓడలు ధ్వంసమయ్యేవి, నావికులు ప్రాణాలు పోయేవి అని గ్రీకు పురాణాలు చెబుతున్నాయి. కొన్నిసార్లు అయితే సముద్రంలో కొన్ని షిప్లు సడన్ గా మాయమైపోతూ ఉంటాయి. అవి ఎక్కడికి వెళ్లిపోయాయి, ఏమయ్యాయి, అందులో ఉన్న వారికి ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. కొంతమంది ఏమంటారంటే ఆ షిప్పులు మాయమవ్వడానికి ముందు వాళ్ళకు ఒక సంగీతం వినిపించేదంట. సముద్రం మొత్తం బంగారు కాంతులతో మెరుస్తున్నట్టుందంట. ఇందులో ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయని ఎవ్వరికీ తెలియదు. వీటి గురించి సైంటిస్టులు ఏమంటున్నారంటే సముద్రంలో కొన్ని యానిమల్స్ లేదా అదర్ న్యాచురల్ అసూరెన్సెస్ అంటే సముద్రంలో గల పరిసరాలు వింత సౌండ్స్ ని ఉత్పత్తి చేస్తాయి. ఆ శబ్దాలు నావికులకు భయపెడుతుంది. దాంతో నావికులు వాళ్ళు విన్న మిథాలజీ స్టోరీస్ లో ఉన్న దానికి రిలేటెడ్ గా చేసుకుంటారు అని సైన్స్ చెప్తుంది. జస్ట్ ఇమాజిన్, మీరు ఒక షిప్ లో సముద్రంలో వెళ్తున్నారు. వాటర్ చాలా చల్లగా ఉంటుంది. గాలి కూడా చాలా ప్రశాంతంగా వీస్తుంది. మీరు టైటానిక్ సినిమాలో హీరో జాక్ లాగా షిప్ ముందు నిలబడి వ్యూని ఎంజాయ్ చేస్తున్నారు. ఇంతలో ఒక పెద్ద బ్లాక్ హోల్ లేదా పెద్ద సుడిగుండం ఏర్పడి ఒక్క క్షణంలో మిమ్మల్ని, మీ షిప్ ని తనలోకి లాక్కొని సముద్ర గర్భంలోకి విసిరేసింది. ఊహించడానికి చాలా భయంగా ఉంది కదా? కానీ ఇది నిజంగానే జరుగుతుంది. దీన్ని ఓషియానిక్ వేర్ పూల్స్ అని అంటారు. అంటే సముద్రపు బ్లాక్ హోల్ అని అర్థం. సముద్రంలో హై టైడ్స్, లో టైడ్స్ ఏర్పడినప్పుడు పెద్ద వైర్ పూల్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కొన్నిసార్లు అయితే సముద్రంలో గాలి బలంగా వీచినప్పుడు కూడా ఇది ఏర్పడుతుంది. అండ్ అలాగే సముద్ర అడుగున తక్కువ గాలి ఉన్నప్పుడు లేదా పెద్ద పెద్ద రాళ్ళు, పర్వతాలు ఉన్నప్పుడు కూడా ఈ వైర్ పూల్స్ ఏర్పడతాయి. ఇందులో కూడా 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి మైస్ట్రోమ్, రెండు ఎడ్డీస్. ఇది సముద్రంలో ఎప్పుడు ఎక్కడైనా ఏర్పడవచ్చు. ఇది ఎప్పుడు ఎక్కడ ఎలా పుట్టుకొని వస్తుందో ఎవరు ఊహించలేరు. కొన్ని వైర్ పూల్స్ వల్ల షిప్పులు పూర్తిగా మాయమైపోయిన ఇన్సిడెంట్స్ కూడా చాలా ఉన్నాయి. కొన్ని సంవత్సరాల తర్వాత అది శిథిలాలుగా లేక విరిగిన భాగాలుగా కనబడుతున్నాయి. ఈ వైర్ పూల్స్ ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందో మనం ఇమాజిన్ కూడా చేయలేం. If in case ఈ వైర్ పూల్స్ లో పడితే ఏం చేయాలో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు సడన్ గా వైర్ పూల్స్ ఏర్పడి అది మిమ్మల్ని తన లోపలికి లాక్కున్నప్పుడు మీకు కొన్ని సెకండ్ల టైం అయితే ఉంటుంది. ఆ టైంలో మీరు వెంటనే తూర్పుకు తిరిగి కళ్ళు మూసుకొని చేతులు రెండు జోడించి ఇలా చెప్పండి: ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, నేను తెలుసో తెలియక ఇన్ని రోజులు ఎన్నో తప్పులు చేశాను. ఇప్పుడు నేను నేరుగా నీ దగ్గరకు వస్తున్నానని చెప్పి మీకు ఇష్టమైన వాళ్ళందరికీ మనసులో చివరిసారిగా బాయ్ చెప్పండి. సారీ, జస్ట్ జోక్ చేశానంతే. ఎందుకంటే ఈ వెయిర్పూల్స్ లో పడి బయటపడినట్టు రికార్డ్స్ లోనే లేదు. ఈ ఓషానిక్ వెయిర్పూల్స్ గురించి విన్నాక సముద్రంలో ప్రయాణించాలి అంటే ఒక్కసారి కాదు 10 సార్లు అయినా ఆలోచించక తప్పదు. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఇవి ఎప్పుడు ఎక్కడ ఎలా పుట్టుకుని రావచ్చో ఎవ్వరు చెప్పలేరు.
Number 4, ghost appearance in the sea.
సముద్రంలో ప్రేతాలు భూతాలు ఉన్నాయని ఎంతో కాలం నుండి చెబుతుంది. కొన్ని కథలు రాత్రిపూట నావికులు సముద్రంలో ప్రయాణించాలంటే భయపడేలా చేశాయి. The silent ship. ఇది ఒక విచిత్రమైన సస్పీషియస్ షిప్. ఇది ఎలాంటి సౌండ్ లేకుండా సముద్రంలో నిశ్శబ్దంగా ప్రయాణిస్తూ ఉంటుంది. ఈ షిప్ అపీరెన్స్ ఎలా ఉంటుంది అంటే ఇది కనిపించినప్పుడు చుట్టూ ఉన్న సముద్రం, గాలి, నీటిలోని చేపలు అన్నీ నిశ్శబ్దంగా అయిపోతాయి. ఈ షిప్ చూడడానికి నల్లంగా చాలా భయంకరంగా ఉంటుంది. ఈ షిప్ లో ఎవరో ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ ఎవరు కనిపించరు. ఈ షిప్ మొత్తం ఆత్మలతో నిండి ఉంటుంది. అవి నిశ్శబ్దంగా ఈ షిప్ ని నడిపిస్తూ ఉంటాయని కొంతమంది చెప్తున్నారు. ఈ షిప్ ఎటు నుంచి వస్తుంది, ఎటు వెళ్తుంది అని ఎవ్వరికీ తెలియదు. ఇది కొన్ని సెకండ్ల మాత్రమే కనిపించి ఆ తర్వాత మాయమైపోతుంది. దానిపై ఎలాంటి సస్పీషియస్ ట్రాసెస్ కానీ ఉండవు. కొంతమంది నావికులు చెప్తున్న కథల ప్రకారం ఈ షిప్ ని మరణించిన నావికులు ఆత్మలు నడిపిస్తున్నాయి. చీకటి సముద్రంలో ఇది ఎటువంటి గమ్యం లేకుండా తిరుగుతూ ఉంటుందని చెబుతున్నారు. ఇవన్నీ ఎంతవరకు నిజమో ఎవ్వరికీ తెలియదు. సైంటిస్టులు కూడా ఏమీ చెప్పలేకపోతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే భయాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించే ఎన్నో కథలు ఉన్నాయి. సముద్రం యొక్క చీకటి వైపు అంటే dark side of the sea అనేది భయంకరమైన ప్రపంచం. ఇది మనం డైలీ చూస్తున్న సముద్రాల్లా ఉండదు. ఈ సముద్రం లోతుల్లో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి అండ్ ఇంకా తెలియని జీవులు కూడా ఉన్నాయి. శాస్త్రవేత్తలు ఇప్పుడిప్పుడే వీటి గురించి పరిశీలించి కొత్త విషయాలను తెలుసుకుంటున్నారు. కానీ ఇంకా తెలియని విషయాలు చాలానే ఉన్నాయి. మనకి ఇప్పటి వరకు సముద్రం గురించి తెలిసింది కేవలం 10% మాత్రమే. ఎంత ప్రయత్నించినా ఈ సముద్రం యొక్క చీకటి ప్రపంచం మనకు అర్థం కాకపోవచ్చు. కానీ వాటిని అర్థం చేసుకోవడానికి మానవుడు ఎప్పుడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. గైస్, ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూసారంటే ఈ వీడియో మీకు కంపల్సరీగా ఇంట్రెస్టింగ్ అనిపించుండొచ్చు. సో మీకు గాన ఈ వీడియో నచ్చితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. Thanks for watching my dear lovely BT squad.